విజయవాడను మళ్లీ వరద భయం వెంటాడుతోంది. ఇప్పటికే బుడమేరు ముంచెత్తడంతో వేల కుటుంబాలు సర్వం కోల్పోయారు. తేరుకుంటున్న దశలో మరోసారి వరద అలజడి వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. బుధ, గురువారాల్లో వరద కాస్త తగ్గుముఖం పట్టడంతో ఊరట చెందారు. ఈలోగా మళ్లీ నీటి మట్టం పెరగడంతో ఇళ్లలోకి వరద చేరుతోంది. అప్రమత్తమైన పలు కుటుంబాలు ఇల్లు ఖాళీ చేసి బయటపడుతున్నారు.
బుధవారం నుంచి వరద తగ్గిందనుకుని ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోయిన బాధితులు మళ్లీ వెనక్కొచ్చారు. ఇళ్లకు చేరుకుని బురద తొలగించి శుభ్రం చేసుకున్నారు. విద్యుత్ కూడా పునరుద్ధరించడంతో అంతా కుదట పడుతుందని ఆశాభావంతో ఉన్నారు. ఈ తరుణంలో ఒక్కసారిగా వరద మళ్లీ పెరగడంతో నీటి మట్టం 3 అడుగుల మేర పెరిగింది. కండ్రిక, పైపుల road, Vambay colony, Andhraprabha colony, new RRPeta, Luna centre, Singh Nagar, Jakkampudi సహా పలు ప్రాంతాల్లో వరద అమాంతం పెరిగింది. 2 రోజుల నుంచి బయటకు కనిపిస్తున్న సింగ్నగర్ ప్రధాన రోడ్డు శుక్రవారం ఉదయం నుంచి మళ్లీ నీట మునిగింది.
75 సంవత్సరాల వయసులో కూడా కుర్రోళ్ళలాగా ఆయన చూస్తుంటే చాలా కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి, చాలా అద్భుతం. కానీ ప్రకృతి కూడా సహకరించటంలా ఆయన చేసేదానికి మళ్ళీ రివర్స్ వస్తుంది, మరి ఎందుకు అర్థం కావట్లేదు పాపం. మళ్ళీ వాళ్ళు పొంగినాయి, నిన్న అరిగాళ్ళు దాకా ఉన్నది రోడ్లు బాగు చేసి మళ్ళీ వస్తున్నాయంటే చాలా చాలా బాధగా ఉంది.
2 అడుగులు పెరిగింది. నడుము దాకా లోతుకి వెళ్ళాలి. ఇల్లు క్లీన్ చేసాం, మళ్ళీ వాటర్ వచ్చేసింది.
మంగళవారం పొద్దున్న మేము వచ్చేటప్పటికి నీరు తగ్గింది. రోడ్డు కనబడుతున్నది అనుకున్నాం. ఇంకా ఫైర్ ఇంజిన్ ఎవరైనా వస్తే మనకి అంటే రిస్టోర్ చేశారు, కరెంట్ అయితే రిస్టోర్ అయితే చేశారు. కానీ మా అపార్ట్మెంట్లో అందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొద్దిగా పెరిగిందండి. ఇప్పుడు మాకు ఇప్పుడు మోకాళ్ళు అంటే 2 అడుగులు టు 3 అడుగులు నీరు అపార్ట్మెంట్లో ఉన్నది ఇప్పుడు.
భవానీపురం ప్రాంతంలోని housing board colony, Ekalavya Nagar, Jojinagar, Kabela centre సహా పలు ప్రాంతాల్లో మళ్లీ 2 అడుగుల మేర నీరు పెరిగింది. చిట్టినగర్ ప్రాంతంలోని KL Rao Nagar, milk project, Rajiv Sharmanagar, Ambedkar Nagar సహా పలు చోట్ల కూడా నీటి మట్టం పెరిగింది. Vidyadharapuram, labour colony, Sitara, Ramarajyanagar, RTC workshop road సహా పలు ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి. దుర్భర పరిస్థితులు నెలకొన్న సింగ్నగర్ చుట్టుపక్కల కాలనీల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళుతున్నారు. నీటి మట్టం పెరగడం వల్ల అగ్నిమాపక శకటాలతో ఇళ్లల్లోని బురద మేటల్ని శుభ్రం చేసే పనులకు ఆటంకాలు ఎదురవుతున్నాయి.
వాటర్ అయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు మళ్ళీ వాటర్ మళ్ళీ లోపలికి వచ్చినాయి. ఇప్పుడు మరి ఇంకా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఇంక వేరే ఊరు వెళ్తున్నాం మేము. అన్నీ పాడైపోయినాయి. Fridge, sofa, washing machine, TV అన్నీ పనికి రాకుండా పోయినాయి. మొత్తం ఇక్కడ దాకా వచ్చినాయి వాటర్ ఇంట్లోకి. బండి పోయింది సార్, బండి పూర్తిగా పాడైపోయింది. ఇంకా
కొంచెం తగ్గుముఖం పట్టేసరికి కొంచెం తగ్గుతుందేమో అని అనుకున్నాము. ఈ రోజు చూస్తే ఇంకా పెరిగేటట్టు లేదు. ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు మళ్ళీ వాతావరణం తుఫాను హెచ్చరికలు చెప్తున్నారు కాబట్టి ఖాళీ చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవడం మేలు అనుకుంటున్నాము.
మళ్ళీ ఇల్లులన్నీ శుభ్రం కడుక్కున్నాం. కడుక్కున్నాయి, మళ్ళీ సామాన్లన్నీ దింపుకున్నాడని మళ్ళీ వచ్చేసింది.
ఇదే సమయంలో జనాల్ని జ్వరాలు వెంటాడుతుండటంతో మరింత ఇబ్బందులు పడుతున్నారు. అక్కడే ఉంటే పిల్లలతో పాటు అందరికీ జ్వరాలు వ్యాపిస్తాయన్న ఆందోళనతో ఇంటిల్లిపాది ఊళ్లకు వెళుతున్నారు. కొన్ని కాలనీల్లో దొంగల భయం ఎక్కువగా ఉండడంతో కుటుంబంలో ఒకరు ఇంటికి కాపలాగా ఉంటూ మిగతా వారిని ఊళ్లకు పంపిస్తున్నారు. వరద ముందు కూడా చాలా కుటుంబాలు విషజ్వరాల బారిన పడి తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కోలుకున్నారనుకునేలోగా వరదలు రావడంతో మళ్లీ జ్వరాలొచ్చి ఇబ్బందులు పడుతున్నాయి.
అంటువ్యాధులు కూడా ప్రబలుతాయన్న భయం వెంటాడుతుండటంతో ఆయా ప్రాంతాల్ని ఖాళీ చేసి వెళ్లక తప్పని పరిస్థితి నెలకొంది. వరద తగ్గుతోందని ఇళ్లకు చేరుకున్న తమకు మళ్లీ పెరుగుతుందన్న ముందస్తు సమాచారం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఎలాంటి హెచ్చరికలు, ప్రకటనలు చేయకపోవడంపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. మరోసారి వరద పెరగడంతో ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి నారాయణ పర్యటించారు. బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. బుడమేరుకు పడిన గండి పూడ్చివేత పనులు పూర్తయితే నీరు పూర్తిగా తగ్గిపోతుందని బాధితులకు వివరించారు. అయోధ్యనగర్లో వరద తగ్గిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల్ని మంత్రి పరిశీలించారు.